ఆయన పేరు వింటే కష్టజీవుల కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతాయి. ఆయన విగ్రహం చూస్తే దోపిడీదారులు భయంతో గజగజ వణికిపోతారు. కేవలం 3.5 ఏళ్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, అతి తక్కువ కాలంలో రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగిన చరిత్ర, మంత్రులకు ముఖ్యమంత్రులకు లేని ఫాలోయింగ్ను సొంతం చేసుకున్న నేత ఆయనే దివంగత నాయకుడు వంగవీటి మోహనరంగ. రంగా హత్య జరిగిన 30 ఏళ్లు గడుస్తున్నా నేటికి గ్రామ గ్రామాన ఆయన విగ్రహాలు వెలుస్తూనే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో 2 లక్షలకు పైగా విగ్రహాలున్న ఏకైక ప్రజానాయకుడు ఆయనే. ఎందుకు రంగాను జనం దేవుడుగా చూస్తారు? ఇప్పటికీ ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? ప్రజలకు ఆయన చేసిన సేవలేంటి? వంగవీటి మోహనరంగ vardhanti సందర్భంగా Prime9 News ప్రత్యేక కథనం.
ఓ మహావృక్షమై నీడనిచ్చి పండ్లు ఇచ్చే చెట్టుని మధ్యలోనే నరికేశారు. రాష్ట్ర పాలన కోసం కక్కుర్తిపడి బలహీన వర్గాల ప్రతినిధిగా ఎదుగుతున్న నాయకుణ్ణి పొట్టనబెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఆదిలోనే అంతం చేశారు. వంగవీటి మోహనరంగ హత్యకు నేటితో 30 ఏళ్లు. 30 ఏళ్ల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడికి, ఏ సినిమా హీరోకి లేని ఫాలోయింగ్ కలిగిన నాయకుడు రంగా. ఇప్పటికీ గ్రామ గ్రామాన రంగా విగ్రహాలు వెలవడం చూస్తుంటే ఓ మనిషి చచ్చిపోతే ఇంతలా ఆరాధిస్తారా అన్న ఫీలింగ్ కలుగక మానదు. రాష్ట్ర సంపదను కొన్ని వర్గాలు మాత్రమే అనుభవిస్తున్న రోజులవి. పేదల్ని కొట్టడం, లాక్కోవడం, వంతులవారీగా పంచుకోవడం, ఎదురు తిరిగితే అంతం చేయడం. సింహాసనంపై ఉంటే నువ్వైనా ఉండాలి, లేదంటే నేనైనా ఉండాలి అనే సిద్ధాంతంతో మిగిలిన వర్గాల్ని బానిసలుగా మార్చుకుని నియంతల్లా పాలిస్తున్న వైనం. తమ తరపున పోరాడేందుకు ఎవరూ లేరా, తమ బాధలు తీర్చి బానిస సంకెళ్లు తెంచే మొనగాడే లేడా అని అన్నార్తులంతా ఎదురుచూస్తున్న సందర్భమది. సరిగ్గా ఆ సమయంలోనే విజయవాడ నుండి అగ్గిపిడుగై దూసుకొచ్చాడో దమ్మున్న నాయకుడు. అతడే వంగవీటి మోహనరంగా. 1974లో అన్న రాధాకృష్ణ హత్య అనంతరం అతడి నాయకత్వాన్ని రంగా వారసత్వంగా పుణికిపుచ్చుకున్నారు. అప్పటి వరకు అన్నచాటు తమ్ముడుగా ఉన్న రంగా నాయకత్వ బాధ్యతలు చేపట్టి జనంలో సంచరిస్తూ విస్తృతంగా ప్రజాసేవ చేశారు. ప్రజా సమస్యలపై పోరాడుతూ విజయవాడతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలకు అండగా ఉంటూ వచ్చారు. ఆపదలో ఉన్నవారికి లేదనకుండా సహాయం చేశారు. జనం కష్టాల్ని తన కష్టాలుగా భావించి పరిష్కారం చూపించారు.
సహచరుల, అనుచరుల కోరిక మేరకు మరింత ప్రజాసేవ చేయాలన్న సత్సంకల్పంతో రంగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 1981లో రంగా జైల్లో ఉన్న సమయంలో పురపాలక ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి కృష్ణలంక డివిజన్ నుంచి పోటీ చేసి కార్పొరేటర్గా గెలుపొందారు. కార్పొరేటర్గా ప్రజలకు సేవలందిస్తున్న సమయంలోనే 1985వ సంవత్సరం నాటి ఏపీలో జరిగిన కొన్ని అనూహ్య రాజకీయ పరిణామాల వల్ల రాష్ట్ర శాసనసభకు మధ్యంతర ఎన్నికలొచ్చాయి. ఆ ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి రంగా కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఘన విజయం సాధించారు. రంగా ఎమ్మెల్యేగా గెలిచాక జనంలో అతడి స్థాయి రోజురోజుకీ మరింతగా పెరుగుతూ వచ్చింది. ప్రభుత్వం నుండి ప్రజలకు ఏ చిన్న సమస్య ఎదురైనా అక్కడికక్కడే దీక్షలు, ధర్నాలతో నిరసనకు దిగడం, న్యాయం జరిగేంతవరకు విశ్రమించకపోవడం రంగా ప్రాభవాన్ని రాష్ట్ర స్థాయికి చేర్చింది. అనితర సాధ్యమైన పోరాటాలతో దుష్ట శక్తులపై ఫైట్ చేస్తూ ప్రజల కష్టాల్ని తీర్చగల నేతగా రాష్ట్రంలో గుర్తింపు సంపాదించుకున్నారు. అప్పటి ప్రభుత్వం చేసిన కొన్ని ప్రజా వ్యతిరేక చర్యలకుగాను రంగా ప్రాణాలకు తెగించి పోరాటాలు చేశారు. కేవలం పేదలకు, వెనకబడిన వర్గాల తరపున మాత్రమే కాకుండా ఆఖరికి పోలీసులకు సమస్యొచ్చినా రంగాను ఆశ్రయించే పరిస్థితి. ఎమ్మెల్యేగా పనిచేస్తున్న అనతి కాలంలోనే రంగా ఖ్యాతి కోస్తా జిల్లాలు దాటి తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలకు కూడా పాకింది. దీంతో రంగా కేంద్ర కాంగ్రెస్ అధినాయకత్వం దృష్టిలో పడ్డాడు. రంగా నిర్వహించే సభలు, సమావేశాలకు లక్షలాది మంది జనం హాజరవడం కొంతమంది నాయకులకు వెన్నులో వణుకు పుట్టించేది. ప్రజల తరపున పోరాడుతున్న క్రమంలో నాటి ప్రభుత్వం రంగాను ఎన్నో వేధింపులకి గురిచేసింది. అతడి ఫాలోయింగ్ని చూసి ఓర్వలేక జనం నుండి దూరం చేయాలనే లక్ష్యంతో పలు తప్పుడు కేసులు మోపి ఇబ్బందులకి గురిచేసింది. అయినప్పటికీ అదరక బెదరక జనాదరణతో రంగా తన పోరాటాన్ని కొనసాగించారు. టీడీపీ రాకతో అప్పటి వరకు ఏకఛత్రాధిపత్యంగా రాష్ట్రాన్ని ఏలుతున్న కాంగ్రెస్ ఒక్కసారిగా కుదేలైపోయిన రోజులవి. ఎన్టీఆర్ దెబ్బకు హస్తం పార్టీ చావుదప్పి కన్నులొట్టపోయిన చందాన కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న కాలమది. ఆ సమయంలోనే వంగవీటి మోహనరంగా కాంగ్రెస్ పార్టీకి ఆశాకిరణంలా కనిపించాడు. ఆంధ్రప్రదేశ్లో మళ్లీ కాంగ్రెస్ జెండా రెపరెపలాడాలంటే అందుకు సమర్థుడు రంగాయే అని ఆ పార్టీ అధిష్టానం ఓ నిర్ణయానికొచ్చేసింది.
1988 జూలై 10 కృష్ణానదీ తీరాన అన్ని వర్గాల సంరక్షణార్థం సర్వకుల సంక్షేమ కాపునాడు పేరిట రంగా ఓ భారీ మీటింగ్ను కండక్ట్ చేశాడు. ఎలాంటి రవాణా సదుపాయం, మొబైల్, మీడియా ఛానల్స్ లేని రోజులవి. రాష్ట్రమంతా ముసురు పట్టి కుండపోతగా వర్షాలు కురుస్తున్న సమయం. ప్రభుత్వం ఆ మీటింగ్కు రంగాను హాజరు కానీయకుండా జైల్లో నిర్బంధించింది. రంగా జైల్లో ఉన్నప్పటికీ రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి ప్రజలు తండోపతండాలుగా లక్షల్లో తరలివచ్చారు. సభా ప్రాంగణమంతా మోకాలి లోతు నీటితో నిండిపోయున్నా, ఇంకోవైపు వర్షం పడుతున్నా లెక్క చేయకుండా మీటింగ్ ఆసాంతం రంగా జిందాబాద్ అనే నినాదాలు చేస్తూ ప్రజలు అక్కడే నిల్చుండిపోయారు.
ఏ కార్యక్రమం మీదైనా సరే చిత్తశుద్ధి అంటూ ఉంటే, పట్టుదల ఉంటే, ఆత్మస్థైర్యం ఉంటే అది రోజులు పట్టనండి, నెలలు పట్టనండి, సంవత్సరాలు పట్టనండి, తప్పకుండా సాధించగలని చెప్పిన నా దృఢమైన విశ్వాసం ఉంది. దానికి మీరు పూర్తిగా ప్రాణం పోస్తున్నారు కాబట్టి నేను నిలదొక్కుని ఇక్కడ విజయవాడ సెంటర్లో మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్న పోలీసు మొత్తం కూడా నా మీద దాడి చేసిన అది మీ మీద దాడిగా, మీలో సోదరు మీద దాడిగా మీరందరూ భావించి నిరసన తెలియజేసి మీ అందరి సహకారం అందించబట్టే తాత్కాలికంగా విజయాన్ని సాధించాం.
కాపునాడికి కొన్ని రోజుల ముందు అదే ప్రాంగణంలో ఎన్టీఆర్ పెట్టిన మహానాడుకొచ్చిన జనం కంటే రంగా కాపునాడుకొచ్చిన జనమే అధికమని ఈనాడు లాంటి పత్రికలు రాశాయి. జనంలో రంగాకున్న ఫాలోయింగ్ను చూసిన కేంద్ర కాంగ్రెస్ అధిష్టానం ఎన్టీఆర్ను ఎదిరించగల ఒకే ఒక్క నాయకుడిగా గుర్తించింది. ఆ క్రమంలోనే 1989 ఎన్నికలకు కాంగ్రెస్ అధిష్టానం రంగాను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించబోతోందని ప్రచారాలు కూడా సాగాయి. అది 1988వ సంవత్సరం డిసెంబర్ నెల 22వ తారీఖు. ధనుర్మాసం, ఎముకలు కొరికే చలి. పేదల ఇళ్ల పట్టాల విషయమై సమస్యను పరిష్కరించేందుకు ఇంటి నుండి రంగా తన అనుచరులతో కలిసి వాహనాల్లో బయలుదేరారు. దారిలో పోలీసులు రంగాను అడ్డుకుని అకారణంగా వాగ్వాదానికి దిగారు. పోలీసులకు ప్రజాప్రతినిధికి మధ్య జరిగిన వాగ్వాదం చిలికి చిలికి గాలివానలా మారి రంగా ఆమరణ నిరాహార దీక్షకు దారితీసింది. పేదలకు ఇళ్ల పట్టాలిచ్చేంతవరకు నిరాహార దీక్ష విరమించేది లేదని రంగా శపథం చేశారు. 22వ తేదీ నడిరోడ్డు మీద ప్రారంభమైన రంగా నిరాహార దీక్ష మరుసటి రోజు బందర్ రోడ్లోని నిర్మల్ హృదయ్ భవన్ వద్దకు మారింది.
ఈ వార్త దావానంలా రాష్ట్రమంతా వ్యాపించడంతో రంగాకు సంఘీభావం తెలిపేందుకు జనం లక్షల సంఖ్యలో దీక్షా శిబిరం వద్దకు రావడం ప్రారంభించారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే దీక్షా ప్రాంగణమంతా జనంతో నిండిపోయి తీర్థయాత్ర స్థలంలా మారిపోయింది. ఇంకోవైపు రంగాను ఎలాగైనా సరే హతమార్చాలన్న ఆలోచనలో దుష్టశక్తులు కాచుకూర్చున్నాయి. దీక్షా శిబిరంలోనే రంగాను అంతం చేసేందుకు కుట్రలు రెడీ చేస్తున్నాయి. ఇంకోవైపు రంగాకు సెక్యూరిటీ కల్పించడంలో నాటి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అప్పటి ఎన్టీఆర్ ప్రభుత్వం రంగాకు రక్షణగా షిఫ్ట్ల పద్ధతిలో కేవలం ఇద్దరు కానిస్టేబుల్స్ను మాత్రమే ఇచ్చింది. కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రంగాకు సెక్యూరిటీగా స్టెన్ గన్స్తో కూడిన 6 కమాండోలను పంపుతామని ఎన్టీఆర్కు లేఖ రాసింది. అయితే కేంద్ర అభ్యర్థనను ఎన్టీఆర్ ప్రభుత్వం తిరస్కరించింది. ఇదే అదునుగా భావించిన రాక్షస మూకలు రంగా హత్యకు పథకరచనతో పాటు ఏర్పాట్లు ముమ్మరం చేశాయి. రంగా అడ్డు తొలగించుకోవాలనుకున్న కొన్ని దుష్టశక్తులతో పాటే రంగా పోతే తమకు అడ్డుండదని భావించిన కొందరు నమ్మకద్రోహులు సైతం ఏకమయ్యారు. దుర్దినం రానే వచ్చింది. కోట్ల మంది తెలుగు ప్రజల అభిమాననేతను చంపేందుకు కుట్ర సిద్ధమైంది. అది 1988వ సంవత్సరం డిసెంబర్ 26. తెల్లవారుజామున రంగా శిబిరంపై బాంబుల వర్షం కురిసింది. అయ్యప్ప భక్తుల వేషాల్లో వచ్చిన దుండగులు పేదల ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష చేస్తున్న జనహృదయ నేతను అతి కిరాతకంగా నరికి చంపేశారు. మొదట దీక్షా శిబిరంపై పొగబాంబులు విసిరి ఆపై గొడ్డళ్లతో వేటకొడవళ్లతో దాడి చేసి మారణహోమం సృష్టించారు. కొన ఊపిరితో ఉన్న రంగాను అతడి అనుచరులు ఆస్పత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో కన్నుమూశారు. మృత్యువు సైతం కంటతడి పెట్టేలా ఆ దారుణ మారణకాండ సాగింది. ఆ దాడిలో రంగాతో పాటే అతడి అనుచరులు దీక్షిత్, మురళీలు కూడా హత్యకు గురయ్యారు. రంగా హత్యతో రాష్ట్రం అల్లకల్లోలంగా మారింది. తమ అభిమాన నాయకుణ్ణి చంపేయడంతో రంగా అభిమానుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. కోస్తా జిల్లాలు అట్టుడికిపోయాయి. రాష్ట్రమంతటా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కొన్ని రోజుల పాటు విధ్వంసకాండ కొనసాగింది. అనేక పట్టణాల్లో 144 సెక్షన్ విధించారు. 45 రోజుల కర్ఫ్యూతో బెజవాడ గజగజ వణికిపోయింది. ఆ రోజుల్లోనే దాదాపు 110 కోట్ల ఆస్తి నష్టం సంభవించింది. రాష్ట్ర వ్యాప్తంగా 700 బస్సులు, 125 పోలీసు జీపులు రంగా అభిమానుల ఆగ్రహానికి బూడిదయ్యాయి. కడసారిగా రంగా పార్థివదేహాన్ని సందర్శించేందుకు రాష్ట్రం నలుమూలల నుండి ప్రజలు లక్షలాదిగా తరలివచ్చారు. దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన కాంగ్రెస్ ప్రముఖులు రంగాకు నివాళి అర్పించేందుకు విజయవాడ తరలివచ్చారు. రంగా అంత్యక్రియలు కృష్ణానదీ తీరాన స్వర్గపురిలో జరిగాయి. రంగా హత్యను జీర్ణించుకోలేక ఎందరో అభిమానులు గుండె పగిలి చనిపోవడమే గాకుండా అన్నా నువ్వులేని జీవితం మాకొద్దంటూ కృష్ణానదిలో దూకి ఆత్మహత్య చేసుకున్న విషయాలు ఇప్పటివరకు మీడియా బయటపెట్టని నిజాలుగా మిగిలిపోయాయి.
రంగా హత్య వార్త బీబీసీలో ప్రసారమైన మొట్టమొదటి తెలుగు వార్తగా నిలిచిపోయింది. బీబీసీ రేడియోలో 7 నిమిషాల పాటు ప్రసారమైన రంగా హత్య వార్త విన్న నాటి అమెరికా అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్ అప్పటి భారత ప్రధాని రాజీవ్ గాంధీకి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రంగా హత్య జరిగి 30 ఏళ్లు గడిచినా నేటికీ అతడి విగ్రహాలు గ్రామ గ్రామానా వెలుస్తున్నాయంటేనే అర్థం చేసుకోవచ్చు జనం గుండెల్లో ఎంతగా చెరగని ముద్ర వేసుకున్నాడో.